స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఎన్నో పర్యటనలు చేశారు. మరి రేపు 2 రోజుల్లో ఇక తిరుపతి పర్యటన అంటున్నారు. అసలు ఏం చేయటానికి తిరుపతి పర్యటన వెళ్తున్నారంటే ఏం చెప్తారు సార్?
అంటే BR Naidu TTD board chairman ఒక సవాల్ చేశారు. నువ్వేనాడన్నా గుండు కొట్టించుకున్నావా? ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య తలనీలాలు ఇచ్చారా, స్వామివారి ప్రసాదం ఏనాడన్నా తిన్నారా అని ఆయన సవాల్ చేశాడు.
అవును.
నిజంగానే మరి ఆ సవాల్ని స్వీకరించి వెళ్తున్నాడా? అంటే ఏంటి, తలనీలాలు ఇవ్వడానికి వెళ్తున్నాడా?
అవును.
ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి తిరుపతి వస్తున్నాడు, తిరుమల వస్తున్నాడంటే మళ్ళా ఒక రభస, ఒక చర్చ. గతంలో ఎప్పుడు వెళ్ళినా ఆయన మరి డిక్లరేషను వివాదం. ఇప్పుడు క్రిస్టియన్ జగన్మోహన్ రెడ్డి లేకపోతే విజయమ్మ, అసలు విజయమ్మ బయటకు వస్తే బైబిల్.
అవును.
మొన్న ప్రెస్ మీట్లో కూడా జగన్ చెప్పాడు ఏమని, నాలుగు గోడల మధ్య నేను రోజు బైబిల్ చదువుతాను అన్నాడు.
అవును.
మీరు క్రైస్తవ మతాన్ని మీరు ఆచరించినప్పుడు సోనియా గాంధీ అయినా సరే మరి గతంలో డిక్లరేషన్ ఇచ్చిన ఉదంతాలు. అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉంటూ ఆయన మరి తిరుమల తిరుపతి స్వామివారి దేవస్థానాన్ని గౌరవించారు.
అవును. ఎస్.
మీ ఆచార వ్యవహారాలేంటి, నేను వేరే మతం, నాకు స్వామివారిపై మరి విశ్వాసం, దర్శనానికి వస్తుంటే మీ నిబంధనలు ఏంటి అని అడిగి తెలుసుకున్నారు.
అవును.
టీటీడీ ఆ యాక్ట్, ఆ నిబంధన 136 ప్రకారం వేరే మతస్థులు కనుక అక్కడికి వస్తే ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి.
పెట్టాలి.
జనరల్గా అయితేనేమో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర డిక్లరేషన్ ఇస్తారు.
అవును.
వీళ్ళు ప్రముఖులు కాబట్టి, వివిఐపీలు కాబట్టి వీళ్ళు వెళ్తే అధికారి వీళ్ళ దగ్గరికే వచ్చి ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టించుకుంటారు.
అవును.
జీవో 331 కూడా ఉంటుంది. ఇప్పుడు మొన్న చూసాం మనం ఏంటి, Pawan Kalyan భార్య అన్నా లెజనోవా ఎక్కడో సింగపూర్లో మరి మార్క్ శంకర్ ఆమె కొడుకు మరి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు.
ఎస్.
ఆ స్కూల్లో అగ్ని ప్రమాదంలో మృత్యుంజయుడై తన బిడ్డను స్వామి బతికిచ్చాడని వచ్చింది. వచ్చి తలనీలాలు కూడా ఇచ్చింది. ఒక రష్యన్ మహిళ. వీళ్ళు దాని మీద మళ్ళీ ట్రోలింగ్ చేశారు, బురద బురద జల్లారు.
విమర్శలు చేశారు బాగా విపరీతంగా. అవును.
అంటే ఇప్పుడు తను చక్కగా డిక్లరేషన్ ఇచ్చింది. ఇప్పుడు Pawan Kalyan కూతురు అంజని కొణిదల, మరి ఆమె క్రిస్టియన్గా మరి తను డిక్లరేషన్ మీద Pawan Kalyan దగ్గరుండి తన కూతురుతో డిక్లరేషన్ సంతకం పెట్టించాడు.
సైన్ పెట్టారు. అవును. సైన్. అవును.
జగన్మోహన్ రెడ్డి కూడా డిక్లరేషన్ మీద సంతకం పెడితే తప్పేంటి? ఇప్పుడు అది వదిలేసి వీళ్ళు ఎలా చూడాలో, వీళ్ళని ఏ విధంగా మాట్లాడాలి మనం? ఒకటి
గత 5 సంవత్సరాల్లో పెట్టని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళి పెడతాడంటే ఏమంటారు సార్ మీరు అసలు?
అంటే ఒకటి డిక్లరేషన్ వివాదమే కాదు, అసలు ఈయన ఏ పర్పస్కి వెళ్తున్నాడు?
ఎస్. అవును.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు br naidu టీటీడీ బోర్డు చైర్మన్గా ఇవాళ ఆయన బాధ్యతలు చేపట్టి 9 నెలల్లో 10 నెలలు అవుద్ది.
అవును.
ఇప్పుడు గతంలో భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఎలా ఉంది, వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా టీటీడీ అంత భ్రష్టు పట్టించారు.
అవును.
తిరుమల తిరుపతిని అవినీతి వేదికగా మార్చారు.
అవును.
అప్పటి ఈఓ ధర్మారెడ్డికి ఇప్పటి ఈఓ శ్యామలరావుకి పోల్చుకోండి. అప్పటి చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి, ఇప్పటి చైర్మన్ br naidu పోల్చుకోండి.
అవును.
అప్పుడు భక్తులకు వసతులు, ప్రసాదంలో నాణ్యత, అన్నదానంలో శుచి శుభ్రత, క్యూ లైన్లలో భక్తులకు అందుతున్న వసతులు,
అవును. అవును.
భక్తుల నుంచి తీసుకోండి అభిప్రాయం. ఇప్పుడు దుమ్మెత్తిపోయటం కాదు, విష ప్రచారం చేయటం కాదు, బురద జల్లటం కాదు.
అవును.
భూమన కరుణాకర్ రెడ్డి ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? అసలు భూమన కరుణాకర్ రెడ్డి నాస్తికుడు, నల్లరాయి అన్నాడు, చెప్పుతో కొడతానన్నాడు, కమ్యూనిస్టు కదా, మావోయిస్టు లేకపోతే రాడికల్.
అవును.
వాళ్ళ అన్న భూమన్, ఆయన పేరే భూమన్, భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి తీసేసి భూమన్ అని పేరు పెట్టుకుని ఆయన రాసిన కవితలు బూతు సుప్రభాతం.
భూమన్. అవును.
అరే అసలు సుప్రభాతం అంటే ఎంత పరమ పవిత్రంగా వినే స్తోత్రం అది.
అవును.
ఇప్పుడు ఏడుకొండలవాడు వెంకటరమణ, అలాంటి చోట వీళ్ళు అక్కడ చేరి ఆ భూమన్ అనే అతను ఈ కరుణాకర్ రెడ్డి అన్నకి లే అనే పత్రికలో ఆయన రాసిన వ్యాసాలు, అసలు వెంకటేశ్వర స్వామిపై ఆయన కక్కిన విషం, అతనికి శ్వేత డైరెక్టర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అతనితో తిరుపతి ఉద్యోగస్తులకి ట్రైనింగ్ అంట. ఏంటి బూతు సుప్రభాతంలో ట్రైనింగ్ ఇస్తారా అంటే కేవలం కొన్ని లక్షలు నెల జీతం కింద అతనికి చదివించుకోవటానికి ఇచ్చారు ఆ పోస్టు, హోదాన.
అవును.
భూమన కరుణాకర్ రెడ్డి కొండ మీద,
అవును.
భూమన అభినవరెడ్డి కొడుకేమో కొండ కింద.
కింద.
అరే తొలచటమే పని. కొండను మింగుతారా లేకపోతే గుడిని మింగేవాడు ఒకడైతేనంట, గుళ్ళో లింగాన్ని మింగేవాడు ఒకడంట.
ఇంకొకరు. అవును.
ఇప్పుడు స్వామివారి సొమ్ముని దోచుకోవటం కోసమే మీ పదవుల.
అవును.
అప్పుడు ఆ మహాప్రసాదం లడ్డు కల్తీ నెయ్యితో చేయటం
గోవులు చనిపోతుంటే వాళ్ళు దుష్ప్రచారం చేయడం.
అంటే ఎక్కడో చనిపోయిన గోవుల్ని ఇక్కడ చచ్చిపోయినట్టుగా గోశాల అసలు పట్టించుకోవట్లేదు br naidu అని చెప్పి అతను పెట్టిన ఫేక్ వీడియోలు భూమన కరుణాకర్ రెడ్డి.
అవును. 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 సాక్షి టీవీలో కానీ వార్తాపత్రికలో కానీ వాళ్ళు వీడియోలు ఫేక్ వీడియోలు పంపించడం కదా సార్ బయటికి.
అతనెవరో ఒకడు కన్నబాబు అనుచరుడు అంట, గోదావరి జిల్లాల నుంచి వెళ్ళి ఏదో ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేసినట్టున్నాడు.
అవును.
క్యూ లైన్లో నుంచుని ఒక వీడియో వదిలాడు. భక్తులు బాగా ఇక్కడ అసలు ఆకలిగా ఉన్నారు, అసలు పులిహార లేదు, పాలు ఇవ్వటం లేదు, పిల్లలకి కనీసం ఏమి పసిబిడ్డలు ఉన్నారు అని చెప్పి ఒక వీడియో వదిలాడు.
ఇబ్బంది పడుతుంది. అవును.
కేసు పెడితే అతన్ని పట్టుకొస్తే ఏదో జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా లాభం అవుద్దని చేశానన్నాడు.
అంటే మీరు అక్కడికి వచ్చింది రాజకీయం చేయడానికా, స్వామివారి మొక్కులు తీర్చుకోవటానికా?
అవును.
అక్కడ రాజకీయ ప్రసంగాలు చేయొద్దు, అది నిబంధన అంటే జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి మొన్న దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చి చంద్రబాబు ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోస్తాడు, హామీలు నెరవేర్చట్లేదు, జగన్ మళ్ళా సీఎం కావాలని మొక్కుకున్నా అంటాడు.
పోస్తారు. అవును.
మొక్కుకున్నది బయటికి చెప్పాల్సిన పనేంటి?
అవును.
అంటే ఎలా ఒక రాజకీయ వేదికగా మార్చారు, ఒక అవినీతి కుంభకోణాలకి నెలవుగా చేశారు.
చేశారు.
భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో ఇంజనీరింగ్ బడ్జెట్ 1600 కోట్లు చేశారంట. 200 కోట్లు ఎక్కడ, 1600 కోట్లు ఎక్కడ?
అవును.
ఆ ఫైళ్ళు తగలబెట్టారంట. ధర్మారెడ్డి ఎందుకు పారిపోయాడు?
అవును.
చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే అడ్రస్ లేకుండా పారిపోవాల్సిన అవసరం ఏంటి? ఇవాళ సుప్రీంకోర్టు ఫైర్ అయింది.
అవును.
ఆ కల్తీ నెయ్యి, బోలేబాబా డైరీ, ఆ వైష్ణవి డైరీ, ఆ ఏఆర్ డైరీ, వాళ్ళని జైల్లో పెట్టారు. బెయిల్ మీద విడుదలైతే అయ్యి ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు ఆ కల్తీ నెయ్యి పైన మరి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఇవాళ సిట్, సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు.
అవును.
ఏ ముఖం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తిరుమల తిరుపతి వెళ్తున్నాడు? ఇవన్నీ ఒప్పులే, మళ్ళా నేను వస్తా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తా 2.0 అని చెప్పడానికి వస్తున్నాడా?
అవును.
జగన్ 2.0 అంటే మనకి జనం భయపడిపోతున్నారు. ఏది మళ్ళా వైవి సుబ్బారెడ్డి లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్లు అవుతారా?
అవును.
మళ్ళా వేల కోట్లు స్వామివారి సొమ్ము మీ కైంకర్యమా?
అవును.
జగన్ ఇవాళ ఏం చెప్పటానికి అక్కడికి వస్తున్నాడు? ఎవరన్నా చనిపోతే పరామర్శకు వస్తున్నాడా? పెళ్ళికి ఏమన్నా హాజరవుతున్నాడా? సరే, పెళ్ళి, చావులు, జైలు అది తీసి పక్కన పెట్టు.
అవును.
ఇవాళ జగన్ ఏంటి, ఇవాళ ఒక సైతాన్, భయపడిపోతున్నారు.
అవును.
ముందు ఆ భూతాన్ని పట్టుకోండి, భూస్థాపితం చేయండి అని పారిశ్రామికవేత్తలు అన్నారంట.
సో ఇదని చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో పర్యటనలు చూశారు, ఎంతో విధ్వంసం సృష్టించారు చూసాం. మరి ఇక 2 రోజుల్లో తిరుపతి పర్యటన కూడా కొనసాగిస్తారు. అక్కడ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.